నటసింహం నందమూరి బాలయ్యబాబు గారి నటవారసుడు మోక్షజ్ఞ గారికి సంబంధించి సినీ తెరంగేట్రానికి సంబంధించి మొదటి సినిమాకు సంబంధించినటువంటి పోస్టర్ ఆయన బర్త్డే సందర్భంగా ఇవాళ విడుదల చేశారనమాట. సో ఈ పోస్టర్కు సంబంధించి అందరూ కూడా ట్వీట్ చేస్తూ తమ విషెస్ అయితే తెలియజేస్తూ welcome and congratulations అయితే చెప్తా ఉన్నారు. మోక్షజ్ఞ గారికి సంబంధించి టాలీవుడ్ ప్రముఖులందరూ కూడా ఆయనను విష్ చేస్తూ ఉన్నారు. ఇక జూనియర్ ఎన్టీఆర్ గారు ఆయనను విష్ చేస్తూ చేసినటువంటి పోస్ట్కు మన మోక్షజ్ఞ గారు తన ట్విట్టర్ అకౌంట్ నుంచి మొదటిసారి అఫీషియల్గా తన అకౌంట్ ద్వారా నుంచి జూనియర్ ఎన్టీఆర్ గారికి రిప్లై ఇచ్చారనమాట. అన్న, మిమ్మల్ని అందరినీ కూడా తల ఎత్తుకునేలానా చేస్తాను and me this means a lot, me wishes నాకు అన్ఎక్స్పెక్టెడ్ అండ్ మిమ్మల్ని అందరినీ కూడా తల ఎత్తుకునేలా కష్టపడతాను అనే విధంగా ఆయన తన ట్వీట్ ద్వారా రిప్లై ఇస్తూ తెలియజేశారనమాట. సో మొత్తానికైతే నందమూరి బాండింగ్ ఇలాగే కొనసాగాలి, ఈ అన్నదమ్ముల అనుబంధం అంటూ కోరుకుంటూ ఇదిగా ఇవాళ వీడియో.